తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అధికారంలోకి వచ్చిన ఎనిమిది సంవత్సరాల వరకు నేటికి పూర్తి స్థాయిగా ఇవాళ నోటిఫికేషన్లు వేసినటువంటి పరిస్థితి లేదు. వేసిన యాభై వేల ఉద్యోగాలలో అవి కూడా ఇలా పేపర్లు మొత్తం కూడా టీఎస్పీఎస్సీలో ఇలా లీకేజ్ జరగడం వల్ల ఇలా నలభై లక్షల మంది నిరుద్యోగులు ఇలా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఇలా నలభై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఇలా కేసీఆర్ ప్రభుత్వం చెలగాటం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఇంటికాడ తిని తినక ఇలా అప్పులు చేసి కోచింగ్ సెంటర్లలో కోచింగ్ తీసుకుంటున్నటువంటి నిరుద్యోగుల జీవితాలు ఇలా రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉంది. ఆ యొక్క కుటుంబాలలో ఇలా కుటుంబాలు నడవక, ఇలా పెళ్లిళ్ళు కాక అనేక మంది ఇలా నిరుద్యోగులు మొత్తం కూడా ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి నిరుద్యోగుల యొక్క జీవితాలతోని టీఆర్ఎస్ ప్రభుత్వం చెలగాటం ఆడి ఇలా వాళ్ళని మొత్తం కూడా రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఉంది. దీనికి కారకులైనటువంటి ఎవరైతే ప్రవీణ్ రాజశేఖర రెడ్డిలని ఇలా బొమ్మగా చూపిస్తున్నారు, కానీ దీని వెనక పెద్ద నాయకులు సంబంధించినటువంటి టీఎస్పీ చైర్మన్ కావచ్చు, కార్యదర్శులు కావచ్చు, వీళ్ళదే ఇవాళ పూర్తి బాధ్యత అని చెప్పి వాళ్ళ యొక్క కనుసైగల్లే ఇవాళ అవకతవకలు జరిగినాయని చెప్పి మేము పీడిఎస్గా భావిస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి చైర్మన్ జనార్దన్ రెడ్డిని కావచ్చు, కార్యదర్శిని కావచ్చు మేము తొలగించాలని చెప్పి, అదేవిధంగా ఇలా మళ్ళీ కూడా ఆ యొక్క తేదీలను ప్రకటించారు. మేము వాటిని ప్రక్షాళన TSPSC బోర్డు ప్రక్షాళన చేసిన తర్వాత ఆ తేదీలని అప్పుడు కొత్త కమిటీ వేసిన తర్వాతనే ఆ యొక్క పరీక్షలు నిర్వహించాలని చెప్తా ఉన్నాం. దీనికి బాధ్యత వహించి కేసీఆర్ సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రులు కూడా రాజీనామా చేసి ఇలా నిరుద్యోగుల మొత్తాన్ని కూడా నష్టపరిహారం ఇవ్వాలా. అదేవిధంగా ఇలా సిట్టింగ్ జడ్జితో సిబిఐతో విచారణ జరిపించి ఈ యొక్క నిరుద్యోగులను మొత్తం కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. లేని ఎడలో రేపు భవిష్యత్తులో మేము పీడిఎస్గా నిరుద్యోగులుగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది నిరుద్యోగులతో కలుపుకొని TSPSC ముందు కూడా ముట్టడిస్తాం. అదేవిధంగా హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి ఎవరైతే నిరుద్యోగులు చనిపోయారో వాళ్ళను కూడా ఈ యొక్క ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తాం.
టెన్త్ పేపర్ లీకేజీ ఎట్లా దానికి స్పందిస్తున్నారు?
ఇలా ఇప్పటికే ఓవైపు టీఎస్పీఎస్సీలో అనేక పేపర్లు ఆరు పేపర్ల పైగా లీకేజ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. వాటిపైనే తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు మొత్తం కూడా ఒకవైపు ఆందోళనకు గురవుతున్న సందర్భాలలో ఇలా పదో తరగతి తెలుగు పేపర్ను కూడా ఇలా లీకేజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ అసలు పనిచేస్తూ ఉందా? ఎవరు కనుసైగలో చేస్తూ ఉంది? ఇలా కార్పొరేట్ శక్తుల్లో లక్షలాది మంది ఆ కోటీశ్వరాల్లో ఎవరైతే డబ్బు ఉంటుందో వాని చేతుల్లో ఇలా విద్యా వ్యవస్థ పనిచేస్తున్నటువంటిగా కనపడతా ఉంది. కనీసం వాటిని అరికట్టడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇలా పూర్తిగా విఫలమైందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇది మొత్తం కూడా అధికార పార్టీ నాయకుల కనుసైగలోనే జరుగుతున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఇలా నాలుగు కోట్ల మంది ప్రజలు మొత్తం కూడా ఒకవైపు ఆలోచించి వీటిపైన కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. వీటిపైన రేపు భవిష్యత్తులో కూడా మేము పెద్ద ఎత్తున కూడా.